ఓం సాయిరామ్. అమ్మ, జీవితం అంటేనే ఆటుపోట్లు తల్లి, బతుకంటేనే నిత్యం సమరం. నీకేదైనా బాధ కలిగితే నీ చేతులు ఆర్తిగా నా వైపు చాచు తల్లి. నా ప్రేమను నీకు కానుకగా అందిస్తాను. నా స్ఫూర్తిని గ్రహించి శక్తిని పొంది ముందుకు సాగు తల్లి. నా అడుగుజాడల్లో నీ అడుగులు వెయ్యి తల్లి. ఎటువంటి ఆటంకాలు ఉండవు. ధైర్యంగా ముందుకు సాగు. నీ ప్రతి కదలికలోనూ నేను నీ నీడై ఉండి అనుసరిస్తానమ్మా. ఓం సాయిరామ్. సాయి భక్తులకి ప్రతి ఒక్కరికి బాబా చెప్పే మాటలు ఇవేనండి. ఆ బాబా దయ వల్ల మనమందరము ఎల్లప్పుడూ సుఖశాంతులతో ఉండి సాయిని స్మరిస్తూ ఎప్పుడూ సాయిని జపిస్తూ మనము సాయిని ధ్యానిస్తూ ఉంటే సాయి నమ్మిన వారిని ఎప్పుడూ కూడా వదిలిపెట్టడండి. నాకు సాయి వల్ల ఎలా నయమైందో మళ్ళీ ఇంకొక వీడియోలో చెప్తానండి. ఓం సాయిరామ్.